పెద్ద రొయ్యలు వాటి కాళ్ళతో బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK SARITHA COOKS. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ చూడండి, ఇవైతే పెద్ద రొయ్యలు అన్నమాట. చిన్న రొయ్యలు అస్సలు దొరకవు మా కాడ, ఎప్పుడో ఒకసారి తప్పితే పెద్ద రొయ్యలు మాత్రమే దొరుకుతాయి. ఈ 5 రొయ్యల వెయిట్ వచ్చేసి 750 గ్రాములు అన్నమాట. చూడండి కాళ్ళు అయితే ఎంత పొడుగున్నాయో. తినడం పక్కన పెడితే వీటిని శుభ్రం చేయడం అయితే చాలా కష్టం అండి. ఇవి కాళ్ళ లోపల ఉన్న మాంసం తీయాలంటే సెంటర్కు విరిచినామనుకోండి, లోపల నుండి మాంసం అయితే బయటకు వస్తుందన్నమాట. ఇలాగా విరవడం ఇంకా అంత తేలికేమి కాదండి, పైన ఉన్న తొక్క కుచ్చుతూ ఉంటుంది. కాస్త జాగ్రత్తగా విరవండి. ఒకవేళ మీకు ఇలాంటి పెద్ద రొయ్యలు కనుక దొరికినట్టయితే. మా పెద్దవాళ్ళైతే వీటిని డైరెక్ట్గా వేడి నీళ్ళల్లో వేసి తీయడం కానీ, లేదంటే పొయ్యిలో వేసి నిప్పుల మీద కాల్చి తినడం కానీ చేసేదంట. ఇంకా ఇప్పుడు అంత ఓపిక అయితే మనకు లేదు కదా, అందుకోసమని నేను ఇలా చేస్తున్నా అన్నమాట. ఇంకా డైరెక్ట్గా మనం కూరలోనే వేయచ్చు అని. మొత్తం కాళ్ళ నుండి తీసేసరికి ఇక్కడ చూడండి ఇంత మాంసం అయితే వచ్చింది నాకు. తర్వాత దీన్ని ఒక 2-3 సార్లు చక్కగా కడిగి తీసుకోవాలి. కడిగి తీసుకున్న తర్వాత మనం ఇప్పుడు మసాలా సిద్ధం చేసుకుందాము. హోల్ గరం మసాలా మొత్తం తీసుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్న ధనియాలు, చెక్క, ఇలాచీలు, లవంగాలు, కొంచెమని ఎండుమిరపకాయలు, అనాస పువ్వు, అలాగే బిర్యానీ ఆకు, సాజీరా. నేను కొంచెం అంతా జాజికాయ తీసుకున్నా, ఇక్కడ జాపత్రి వాడలేదండి, అందుకోసమని. మసాలా మొత్తం అంతా లో ఫ్లేమ్లో చక్కగా వేపుకోవాలి. అప్పుడే మనకు మసాలా మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇప్పుడు వీటిని మొత్తం అంతా మిక్సీలో వేసి మెత్తగా అయ్యేంత వరకు పొడి చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. చూడండి ఇలా ఉంటే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న రొయ్యలని తీసుకొని ఒక 2 టీ స్పూన్ల కారం వేస్తున్నా నేను, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. తర్వాత పసుపు, తినేదాన్ని బట్టి ఉప్పు వేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టిన మసాలా పొడి 1 టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఒక అరచెక్క నిమ్మరసం పిండుకోండి. ఇప్పుడు వీటిని ఒక 10 నిమిషాల వరకు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా అవసరం లేదండి, 10 నిమిషాలు ఉంటే సరిపోతుంది. 10 నిమిషాల తర్వాత కడాయి పొయ్యి మీద పెట్టి కొంచెం అంతా నెయ్యి వేసుకుందాము. నేను ఇక్కడ కొంచెం నెయ్యి, కొంచెం నూనె తీసుకుంటున్నా అండి. మీరు కావాలంటే మొత్తం నెయ్యి వేసైనా చేసుకోవచ్చు. నెయ్యి నూనె కొంచెం వేడిగా అయిన తర్వాత కలిపి పెట్టుకున్న రొయ్యలు మొత్తం అన్నీ వేసుకోవాలి. మొత్తం అన్ని రొయ్యలు వేసి బాగా కలుపుతూ చక్కగా దగ్గరికి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇక్కడ ఆయిల్ పైకి వచ్చింది కదా, ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని వేరొక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత దీంట్లోకి కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసుకోండి. అలాగే మీడియం సైజు 2 ఉల్లిగడ్డలని వీలైనంత చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయలని ఇంకా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మనం దీంట్లో కారం వేసుకున్నాము, మసాలా మిక్సీ పట్టేటప్పుడు ఎండుమిరపకాయలు వేసుకున్నాము, అలాగే కొంచెం మిరియాలు, లవంగాలు ఇంకా వేసుకున్నాము. అందుకోసమని కొంచెం చూసుకొని వేసుకోండి.
అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేపిన తర్వాత కట్ చేసిన పుదీనాతో పాటు ఒక పెద్ద సైజు బాగా పండిన టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వీలైనంత చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పైనుండి మూత పెట్టి టమాటా ముక్కలు మెత్తగా ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, టమాటా ముక్కలు బాగా ఉడికినాయి కదా. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టిన రొయ్య ముక్కలు వేసుకోవాలి. రొయ్యలు వేసి మొత్తం అంతా చక్కగా కలిసేంత వరకు బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ చికెన్ మసాలా, 1 టీ స్పూన్ ధనియాల పొడి, మనం ముందుగా మిక్సీ పట్టిన మసాలా పొడి ఇంకా 1 టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు చెక్ చేసి పట్టెట్టుగా ఉంటే కొంచెమంత ఉప్పు వేసి బాగా కలిపి పైనుండి మూత పెట్టి గ్యాసు సిమ్లో పెట్టి చక్కగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించాలి. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇప్పుడు దీన్ని దించేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న వేరొక గంజు తీసుకోండి. గంజులోకి మీరు ఏ గ్లాస్తోనైతే బియ్యం తీసుకున్నారో అదే గ్లాస్తోని ఒక గ్లాస్ బియ్యానికి గ్లాస్ నర చొప్పున నీళ్లు వేసుకోండి. తర్వాత హోల్ గరం మసాలా, కొంచెమంత నెయ్యి, కట్ చేసిన పుదీనా, కొత్తిమీర వేసి అలాగే ఒక క్యారెట్ ఇంకా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత పైనుండి మూత పెట్టి ఎసరొచ్చేంత వరకు మరిగించండి. చూడండి, ఎసరొచ్చింది కదా. ఇప్పుడు నీళ్ళని ఒకసారి బాగా కలిపి తీసుకోండి. కలిపిన తర్వాత దీంట్లో మీరు బియ్యం తీసుకునేదాన్ని బట్టి ఉప్పు వేసుకోండి. నేను ఇక్కడ అర్ధ గంట పాటు నానబెట్టిన బాస్మతి రైస్ తీసుకుంటున్నా అండి. మీరు కావాలంటే నార్మల్ రైస్తో ఇంకా చేసుకోవచ్చు. అర్ధ గంట గంట పాటు బియ్యాన్ని నానబెడితే సరిపోతుంది. బియ్యం వేసి మధ్య మధ్యలో బాగా కలుపుతూ ఇలా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించాలి. నీళ్ళు అంపనవసరం లేదండి, ఇంకా నీళ్ళు అయితే సరిపోతాయి మనకు, అందుకోసమని. చూడండి, అన్నం అయితే చక్కగా ఉడికింది కదా. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు అన్నం అంతా చక్కగా సమాంతరంగా పరుచుకోవాలి. తర్వాత అన్నం పైనుండి మనం ఫ్రై చేసి పెట్టుకున్న కూర మొత్తం అంతా వేసుకోవాలి. అలాగే కొంచెమంత కట్ చేసిన కొత్తిమీరతో పాటు పుదీనా ఇంకా వేసుకోవాలి. అలాగే పైనుండి మూత పెట్టి గ్యాసు సిమ్లో పెట్టి ఒక అర్ధ గంట పాటు దమ్ పెడితే సరిపోతుంది. చాలా బాగుంటుందండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. పెద్దగా హడావిడి లేకుండా సింపుల్గా తయారవుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK SARITHA COOKS. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు.